Hi guys, welcome to Salveen Vlogs. ఇది వచ్చేసి మా మమ్మీ home, కొత్త home పర్చేస్ చేశారు. So I just want to share interior design ఎలా ఉంది అన్నది. ఎందుకంటే మా home ఇంటీరియర్ ఎవరైతే చేశారో ఆయనే ఈ హోమ్కి కూడా ఇంటీరియర్ చేశారు. సో అసలు ఎలా చేశారు, ఏ కలర్ కాంబినేషన్స్ వీళ్ళు యూస్ చేశారు అన్నది ఒకసారి చూద్దామా? రండి చూద్దాం. సో ఇది హాల్ అండి. ఈ హాల్లో ఏంటంటే మనకి హాల్ అండ్ డైనింగ్ కూడా ఇచ్చేశారు. ఒకసారి చూద్దాం రండి. ఇది వచ్చేసి సేమ్ లాంజ్ సోఫా. వీళ్ళు ఇది నీకిడియాలోనే పర్చేస్ చేశారు, కస్టమైజ్ చేసుకున్నారు. సో ఇది వాళ్ళు కస్టమైజ్ చేసుకున్నారు వాళ్ళ లెంగ్త్ బట్టి. అండ్ దీనికి ఈ కలర్ ప్రిఫర్ చేశారు వాళ్ళు, ఎందుకంటే ఈ విండో కిచెన్కి ఉన్న ఆర్చ్ కానీ ఈ ఆర్చ్ కానీ దానికి సెట్ అయినట్టు వీళ్ళు ఈ సోఫాకి కలర్ ఇచ్చారు. ఇది వచ్చేసి సోఫా కమ్ బెడ్ అండి. ఇది ఎలా వస్తుందో చూపిస్తాను చూడండి ఒకసారి. సో ఇది మనం బెడ్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ ఎవరైనా మనకి రిలేటివ్స్ వచ్చినా కానీ వాళ్ళు ఇక్కడ పడుకోవచ్చు. అండ్ టీవీ కూడా చూడడానికి ఇది చాలా కంఫర్ట్గా ఉంటుంది. సో మనం ఇది సోఫా కమ్ బెడ్ అండ్ ఇది కూడా మనకి స్టోరేజ్ ఇచ్చాడు లాంజ్లో. ఇది కూడా చూడండి ఒకసారి. ఈ స్టోరేజ్లో వచ్చేసి మనం ఇలాగా ఏమైనా పరుపులు కానీ ఇలా పిల్లోస్ కానీ ఏమైనా పెట్టుకోవచ్చు. లేదు అంటే ఇంకా మీ ఇష్టం, మీకు ఏమైనా స్టోరేజ్లో పెట్టుకునే ఐటమ్స్ ఉంటే పెట్టుకోవచ్చు. సో వీళ్ళ సోఫాకి టీవీకి చాలా మంచి డిస్టెన్స్ ఉంది. యాక్చువల్గా వీళ్ళు ఇది వచ్చేసి సాఫ్ట్ మ్యాట్ ఇచ్చారు ఇక్కడ. యాక్చువల్గా మేము మా హౌస్లో ఏంటంటే హార్డ్ మ్యాటే ఇచ్చాము. ఇది వచ్చేసి సాఫ్ట్ మ్యాట్ ఇచ్చారు. అండ్ ఇది ఎందుకు ప్రిఫర్ చేశారు వీళ్ళు అంటే ఇన్ కేస్ ఆఫ్ క్లీనింగ్ పర్పస్లో చాలా క్లీన్ అయిపోతుంది. అండ్ డస్ట్ అన్నది ఎక్కడ పోర్స్లో చేరుకోదు. మాకేంటంటే మాకున్న టీవీ యూనిట్లో కొంచెం హోల్స్లో కానీ కొంచెం పోర్స్లో అంత డస్ట్ ఉంటుంది. వీళ్ళకి సాఫ్ట్ మ్యాట్ కాబట్టి జస్ట్ ఒక వెట్ క్లాత్తో క్లీన్ చేస్తే క్లీన్ అయిపోతుంది బాగా. సో రిమోట్ కంట్రోల్ కోసం వీళ్ళు ఇక్కడ రోజ్ ప్రొఫైల్ గ్లాస్ పెట్టించారు. అండ్ ఇది కూడా సో మధ్యలో వీళ్ళు 2 టీ పట్టీస్ యూస్ చేశారు. ఈ కలర్ వచ్చేసి రోజ్ గోల్డ్ టీ పట్టీ యూస్ చేశారు. ఎందుకంటే ఇది ఈ మ్యాట్ ఏదైతే వీళ్ళు యూస్ చేశారో ఈ డిజైన్కి ఇది పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుంది. అండ్ ఇందులో ఇంటీరియర్లో నావేవైనా సజెషన్స్ కానీ ఏవైనా కాంబినేషన్స్ కానీ వీళ్ళు యూస్ చేశారా అంటే ఉన్నాయి కొన్ని, నేను మీకు అవి చూపిస్తాను. అండ్ ఇది వచ్చేసి మనకి డైనింగ్ ఏరియా. ఈ డైనింగ్ టేబుల్ ఎగ్జాక్ట్లీ మా ఇంట్లో ఉన్నదే వీళ్ళు కూడా పర్చేస్ చేశారు సేమ్ హోమ్ సెంటర్లోనే. అండ్ వీళ్ళకి ఏంటంటే హాల్ అండ్ డైనింగ్ ఉండేసరికి చాలా ఏమంటారు స్పేషియస్గా ఉంటుంది, ప్లేస్ ఉంటుంది. అండ్ చూసారు కదా ఈ విండో బాగా వెంటిలేషన్ కూడా ఉంటుంది, ఎయిర్ అయితే చాలా చల్లగా కూడా ఉంటుంది. వీళ్ళు ఫ్యాన్స్ కూడా యూస్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు, చాలా చల్లగానే వస్తూ ఉంటుంది. అండ్ వీళ్ళ ఫాల్ సీలింగ్ ఎలా ఉందో ఒకసారి చూడండి మీరు. వీళ్ళు కూడా సేమ్ ప్రొఫైల్ లైట్సే ప్రిఫర్ చేశారు. ఇది వచ్చేసి మనకి డైనింగ్ టేబుల్ దగ్గర వాష్ బేసిన్. ఈ మోడల్ వచ్చేసి నేను పింట్రెస్ట్లో నుంచి డౌన్లోడ్ చేసి వీళ్ళకి ఇచ్చాను. సో ఇలాగా వీళ్ళు డిజైన్ చేయించుకున్నారు మా ఇంటీరియర్ ఆయనతో. అండ్ ఇది వచ్చేసి మనకి ఇలా షెల్ఫ్స్ టూ ఇచ్చారు, ఇలాగా మనం ఓపెన్ చేసుకోవచ్చు. అండ్ మీరు ఏవైనా ఈ హ్యాండ్ వాషెస్ కానీ ఎలాంటివైనా ఉంటే ఇందులో మనం పెట్టుకోవచ్చు. అండ్ ఇక్కడ కూడా ఒక ప్రొఫైల్ లైట్ ఇచ్చారు, మనం ఇక్కడ ఫేస్ వాష్ చేసుకోవడం ఏదైనా మనకి యూజ్ అవుతుంది ఇది. సో వీళ్ళకి ఈ ప్లేస్ చాలా ఎక్కువ ఉంది కాబట్టి ఇక్కడ చాలా షెల్ఫ్స్ వచ్చాయి అండ్ 3 డ్రాస్ కూడా వచ్చాయి. సో చూసారు కదా ఎలా ఉందో వీళ్ళ హాల్. నెక్స్ట్ వచ్చేసి మనం కిచెన్కి వెళ్దాం. సో హాల్ నుంచి కూడా మనం కిచెన్లో ఏం జరుగుతుందో చూడొచ్చు, ఎందుకంటే ఇది విండో కిచెన్ కాబట్టి. సో లేడీస్ అందరికీ కిచెన్ అంటే అసలు ఎలా పెట్టుకున్నారు వీళ్ళు, షెల్ఫ్స్ ఎలా పెట్టుకున్నారు, ఇది మాడ్యులరా ఏంటి అన్నది కొన్ని డౌట్స్ ఉంటాయి కదా. సో అది ఎలా ఇచ్చారో చూద్దాం రండి. సో వీళ్ళు కూడా ఆల్మోస్ట్ అంతా మాడ్యులర్ కిచెన్కే వెళ్ళారు. వీళ్ళకి ఫస్ట్ ఇక్కడ ఒక బ్లాక్ గ్రానైట్ ఉండింది. సో అది వాళ్ళు తీసేసి కంప్లీట్గా మాడ్యులర్ చేసుకోవాలని చెప్పేసి వీళ్ళు ఇలా డిజైన్ చేసుకున్నారు. కంప్లీట్గా వైట్ అండ్ ఇది వచ్చేసి సిల్వర్ జీ ప్రొఫైల్ హ్యాండిల్ ఇచ్చారు. సో కంప్లీట్లీ మాడ్యులర్ కిచెన్ వీళ్ళకి. పైన లాఫ్ట్ ఇచ్చారు. వీళ్ళు లాఫ్ట్ మాత్రం కంప్లీట్గా పుష్ మ్యాగ్నెట్ అప్లై చేశారు. ఇక్కడ వీళ్ళు ఏ హ్యాండిల్స్ ఏం ప్రిఫర్ చేయలేదు, ఓన్లీ ఈ కింద మాత్రమే వీళ్ళు హ్యాండిల్స్ పెట్టుకున్నారు.
ఇది వచ్చేసి గిల్మా హాబ్ అండి అండ్ గిల్మా చిమ్నీ. ఎప్పుడైతే వీళ్ళు ఈ మాడ్యులర్ కిచెన్ స్టార్ట్ చేశారో అప్పుడే ఇది పర్చేస్ చేసి దీన్ని డైమెన్షన్స్ ఇచ్చారు. అండ్ ఈ వుడ్ వర్క్ ఆయన వచ్చేసి ఫస్టే ఇది కట్ చేసేసి ఇందులో ఫిక్స్ చేసేసారు. అండ్ ఈ షెల్ఫ్స్ కూడా వీళ్ళకి చాలా యూజ్ అవుతుంది. ఇక్కడ ఏమైనా ఎమర్జెన్సీవి సాల్ట్ కానీ అవి ఇవి అన్నీ ఇక్కడ పెట్టుకోవచ్చు, ఇమీడియట్గా మనం కుక్ చేసేటప్పుడు అవి యూజ్ చేయడానికి. అండ్ ఇందులో వచ్చేసి సిలిండర్ అండ్ ఇదంతా కట్లరీ ప్రోడక్ట్స్ అవన్నీ ఉన్నాయి. ఇలాగా అన్ని స్టీల్ ఐటమ్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. అండ్ కొంచెం ముందు ఇంత స్పేషియస్గా లేదు. ఎప్పుడైతే వీళ్ళు మాడ్యులర్గా చేంజ్ చేశారో అప్పుడు కొంచెం ఇది ఇంతే లెంగ్త్ పెట్టుకొని ఇదంతా వీళ్ళు సెట్ చేసుకున్నారు కాబట్టి ఇంత స్పేషియస్గా ఉంది. సో వీళ్ళు ఇక్కడ ఓవెన్ పెట్టేశారు ఓపెన్లో. అండ్ ఇక్కడ కూడా ఆల్మోస్ట్ అన్ని మిక్సీ కానీ ఇవన్నీ వీళ్ళు ఇక్కడ సెట్ చేసేసారు. ఇక్కడ కూడా వుడ్ బాస్కెట్స్ పెట్టించుకున్నారు వీళ్ళు. ఇది వచ్చేసి ఈ ప్లాట్ఫామ్ కూడా చాలా యూజ్ అవుతుంది. మనం కుక్ చేసుకున్న తర్వాత ఇమీడియట్గా వేడి వేడిగా ఐటమ్స్ ఇవన్నీ ఇక్కడ పెట్టుకొని మనం సెట్ చేసుకోవచ్చు. ఓవరాల్గా ఈ కిచెన్ ఎలా అనిపించింది మీకు ఒకసారి చూసి నాకు కామెంట్లో చెప్పండి ఎలా అనిపించిందో. ఈ ఫాల్ సీలింగ్ కూడా మనం ఒకసారి చూద్దాం ఎలా వచ్చిందో. సో వీళ్ళకి ఇది యూటిలిటీ ఏరియా. ఇక్కడ ఏంటంటే ఇంకా కొన్ని వర్క్స్ జరుగుతున్నాయి, ఈ పైప్స్ వర్క్స్ కానీ ఇంకా ఈ వాష్ బేసిన్ సెట్టింగ్స్ ఇవన్నీ జరుగుతున్నాయి. సో వీళ్ళు ఇక్కడ క్లోత్స్ ఆరబెట్టుకోవడానికి ఇది ప్రిఫర్ చేశారు. ఈ మధ్య చాలా మంది హౌసెస్లో ఇవి ఉంటున్నాయి, బాల్కనీస్లో కానీ అలాగా. సో ఇది చాలా యూస్ఫుల్ అవుతుంది. సో చూసారు కదా కిచెన్ అండ్ యూటిలిటీ ఏరియా. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ ఎలా ఇచ్చారో చూద్దాం. సో ఇలా కంప్లీట్గా వైట్ కలరే ఇచ్చారు వీళ్ళు. సో ఫస్ట్ అయితే మీరు ఫాల్ సీలింగ్ చూడండి ఎలా ఇచ్చారో. ఈ హౌస్లో ఏంటంటే మనకి వెంటిలేషన్ చాలా ఉంటుంది, ఎందుకంటే పక్కన బిల్డింగ్ కూడా లేదు. అండ్ కంప్లీట్లీ ఓపెన్ ప్లేస్లో మంచి ఎయిర్ అండ్ వెంటిలేషన్, వెలుతురు అయితే చాలా బాగుంది. వీళ్ళకి డ్రెస్సింగ్ టేబుల్ వచ్చేసి ఇలా ఇచ్చారు, గోడలోనే మిర్రర్ ఇచ్చేశారు. అండ్ ఇది లోవర్స్ కూడా వీళ్ళు వైట్ కలర్ ప్రిఫర్ చేశారు, ఇది కూడా చాలా బాగుంది.
సింపుల్గా చాలా డీసెంట్గా ఉంది కదా. మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. ఇక్కడ వీళ్ళకి 2 షెల్ఫ్స్ వచ్చాయి. ఏవైనా కోమ్స్ కానీ రబ్బర్ బ్యాండ్స్ మనకి లేడీస్కి ఉంటాయి కదా, అవన్నీ ఇందులో పెట్టుకోవచ్చు అనమాట. ఈ బెడ్ వచ్చేసి ఐకియాలో పర్చేస్ చేశారు. ఇది కూడా కొత్త బెడ్. ఇది ఆల్మోస్ట్ 26,000 ఏమో వీళ్ళకి పడింది. ఇది కూడా చాలా బాగుంది మెటీరియల్. మీరు ఇన్ కేస్ ఎవరైనా పర్చేస్ చేయాలి కార్ట్స్, డబల్ కార్ట్స్ అంటే మీరు ఐకియాకి వెళ్ళొచ్చు. అండ్ వీళ్ళు కూడా ఇక్కడ 3 స్లైడింగ్ డోర్స్ ప్రిఫర్ చేశారు. అండ్ ఈ షెల్ఫ్స్ వచ్చేసి కింద పెట్టించారు ఈ డ్రాస్ లాగా. ఏవైనా పిల్లోస్ కానీ లేకపోతే మ్యాట్స్ కానీ ఫ్లోర్ మ్యాట్స్ ఇవన్నీ ఇక్కడ పెట్టేసుకోవచ్చు. మనకి చాపలు ఉంటాయి కదా, కార్పెట్స్ అలాంటివన్నీ లోపల పెట్టుకోవచ్చు. ఇవి ఆల్మోస్ట్ వీళ్ళు కూడా ఇలా స్లైడింగ్ డోర్సే పెట్టుకున్నారు. ఇది కూడా చాలా డీసెంట్గా ఉంది. మీకు ఎలా అనిపించింది కంప్లీట్ వైట్ కాంబినేషన్ అన్నది మీరు కూడా నాకు కామెంట్లో చెప్పండి. ఇది మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ వచ్చింది. ఇది ఎలా ఉందో చూడండి. చూసారు కదండి మాస్టర్ బెడ్రూమ్. ఇప్పుడు చిల్డ్రన్ బెడ్రూమ్ ఎలా ఉందో చూద్దాం రండి. సో ఫస్ట్ మీరు ప్రొఫైల్ లైట్స్ చూడండి. ఆల్మోస్ట్ వీళ్ళ ఇంట్లో మొత్తం ఒకే డిజైన్ ప్రిఫర్ చేశారు వీళ్ళు, ఎల్ షేప్. ఇది వచ్చేసి వీళ్ళ షెల్ఫ్స్. ఇది కంప్లీట్గా ఇది కూడా వైట్ ఇచ్చారు. అండ్ కింద మనకు ఉన్న స్టోరేజ్ వచ్చేసి ఇది కొంచెం డిఫరెంట్గా గ్రే కలర్ తీసుకున్నారు వీళ్ళు. ఇది కూడా స్లైడింగ్ డోర్సే. చిల్డ్రన్స్ బెడ్రూమ్ నుంచి అటాచ్డ్ వాష్రూమ్ వచ్చింది. ఇది ఎలా ఇచ్చారో చూడండి. అండ్ వీళ్ళు ఇక్కడ కూడా సేమ్ డ్రెస్సింగ్ టేబుల్ ఇచ్చారు. ఏదైతే మనకి మాస్టర్ బెడ్రూమ్లో మీరు చూసారో సేమ్ అదే ఇచ్చారు. ఇక్కడ కూడా సేమ్ వైట్ లోవర్స్ ఇచ్చారు. ఇది కూడా నాకు చాలా సింపుల్గా చాలా బాగా అనిపించింది. ఇక్కడ కూడా మనకి 2 షెల్ఫ్స్ వచ్చాయి. సో జెంట్స్ అయితే వాళ్ళ షేవింగ్ కిట్ కానీ లేకపోతే రేజర్స్ కానీ అవన్నీ ఇందులో పెట్టుకోవచ్చు, వాళ్ళ ఐటమ్స్ ఏవైనా. అండ్ ఇక్కడ కూడా మనకు ఒక వెంటిలేషన్ ఎక్కువ ఉండడానికి ఇక్కడ కూడా ఒక విండో ఇచ్చారు చూడండి. ఇదైతే కంప్లీట్గా మనకి రోడ్ సైడ్ విండో వస్తుంది. సో ఇక్కడ నుంచి అయితే మనకి వెహికల్స్ డిస్టర్బెన్సెస్ అవన్నీ ఉంటాయి, ప్లస్ బాగా గడబడగా ఉంటుంది.
సో వీళ్ళకి చిల్డ్రన్ బెడ్రూమ్ నుంచి బాల్కనీ ఇచ్చారు. అది ఎలా ఉంది అన్నది ఇప్పుడు చూద్దాం రండి. చూసారు కదా ఎంత వెంటిలేషన్ ఉందో. ఈవినింగ్ టైమ్స్ అలాగా కూర్చొని టీ తాగడానికి కానీ చాలా ప్రశాంతంగా ఉంది. ఈ బాల్కనీ ఫాల్ సీలింగ్ ఎలా ఇచ్చారు ఒకసారి చూడండి. సో ఇదే ఫ్రెండ్స్ వీళ్ళ ఇల్లు ఎలా ఉంది అన్నది మీరు నాకు కామెంట్స్లో చెప్పండి. మీకు ఈ వైటే కాకుండా ఈ వైట్తో పాటు ఇంకా ఏవైనా కలర్స్ యాడ్ చేస్తే బాగుంటుంది అని మీ ఒపీనియన్ ఉందో అది కూడా నాకు కామెంట్లో చెప్పండి. అండ్ ఈ ఇల్లు ఎక్కడ అంటే సేమ్ అమీన్పూర్లోనే రీసెంట్గా పర్చేస్ చేశారు 2 months back. And ఈ ఫ్లాట్ వచ్చేసి వీళ్ళకి 1150 square feet flat. And interior వీళ్ళకి ఆల్ అరౌండ్ 8 lakhs పడింది. సో 1 lakh వచ్చేసి వీళ్ళకి ఫాల్ సీలింగ్ అయింది. అండ్ రిమైనింగ్ అమౌంట్ వచ్చేసి ఇంటీరియర్ వర్క్ అయిపోయింది.
Been so long, been so long. Why you keeping me waiting? Been so long, been so long. Why you keeping me waiting? Lose trust me, trust me. Lose trust me, trust me.
And so ఇంతే ఫ్రెండ్స్, ఈ home tour మీకు ఎలా అనిపించింది నాకు కామెంట్స్లో చెప్పండి. అండ్ ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Okay, bye. Please like, share and subscribe to Salveen Vlogs.